హలో అందరికీ, జొన్న రొట్టె సద్ద రొట్టె చాలామంది చేసింటారు, తినింటారు. ఒకసారి మొక్కజొన్న రొట్టె చే తినండి, చాలా బాగుంటాయి. దానికి కావాల్సినది మొక్కజొన్న. ఒక పడి మొక్కజొన్న తీసుకున్నాను, బాగా ఆరబెట్టి దీన్ని జున్ను ఆడించాలి. జున్ను ఆడించిన తర్వాత ఇలా వస్తుంది పిండి. ఈ పిండిలో ఈ పిండి మెత్తగా రావాలంటే కొంచెం మొక్కజొన్నలలో శనగబ్యాలు కలపాలి, లేదంటే మెత్తగా రాదు, బరక బరకగా వస్తుంది, రొట్టె ఇరిగిపోతుంది. ఒక చిన్న గ్లాసు కానీ పోసుకోండి శనగబ్యాలు. తర్వాత దీన్ని రొట్టె చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. దీంట్లో చాలా బలం ఉంటుందండి మొక్కజొన్న. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. షుగర్ ఉంది కదా మొక్కజొన్న తినకూడదు అనుకుంటారేమో, ఈ రొట్టెకి ఏం ప్రాబ్లం లేదండి, తినొచ్చు, బాగుంటుంది. మన సద్ద రొట్టె జొన్న రొట్టె కంటే బాగుంటుంది. రొట్టెకి ఇలా తేమ పట్టించి బాగా ఇలా పట్టించాలి. పట్టించిన తర్వాత కొద్దిసేపు ఆగి రొట్టెను తిప్పేయాలి. ఇలా చేస్తే రొట్టె బాగా పొంగుతుందండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొంతమంది గుడ్డ మీదనే కొడతారు రొట్టెలు, అవి ఏమంత బాగుండవండి, ఇవైతే బాగుంటాయి. ఇంకా చెప్పాలంటే దీంట్లో సొరకాయ వేసి సొరకాయ తపలేంట్లలాగా వడల్లాగా కూడా చేసుకుంటారు, బజ్జీలు కూడా చేసుకుంటారు. రొట్టెలు అయితే బాగుంటాయండి, హెల్తీగా ఉంటుంది రొట్టెలు. ఈ వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి పోతుంది వీడియో. నచ్చితేనే వీడియో లైక్ చేయండి ప్లీజ్.